దిగి కక్క షోయ. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నా. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే బేస్తవారం అన్నమాట. మా సారు వాళ్ళ చెల్లెళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చానండి. మా మేడం తీసుకొచ్చిందనమాట. ఇక్కడైతే ఒక చిన్న పార్టీ. మరి ఇక్కడ వంటలు అయితే మన ఇండియా అక్క వాళ్ళే ఉన్నది. మరి ఏమేమి వంటలు చేసిందో చూపెడతాను, చూసేసేయండి వీడియో. ముందుగా అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కైతాల పూల చెట్టు అన్నమాట. ఎంత బాగుందో కదా చెట్టు అంతా పూలే. చిన్న చెట్టుకు పూలు అయితే చూడండి ఎలా ఎరిగినాయో, చాలా బాగుంది కదా. ఇక్కడైతే మా సారు వాళ్ళ చెల్లెళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చానండి నేను. ఈరోజు బేస్తవారం కదా, బాగున్నాయి చూడు పూలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఓయినే ఓనే ఓయినే అంటారు, సరా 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 అంటారు కదా. అన్నాలు అవుతున్నాయి. అక్క వంట ఈ ఇంట్లో, ఈ ఇంట్లో ఈ ఇంట్లో వంట, ఈ ఇంట్లో వంట చేసే అక్క, వంటలక్క అనమాట. ఈ ఇంట్లో ఏమో వంటలక్క అనమాట. ఇవైతే రైస్ ద్రాక్షాకులతో రైస్ పెట్టి చేసిందండి. చూడండి ఎలా ఉంది.
నాలుగు మసాలా పోవము.
ఈమె వంటలక్క.
నాలుగు మసాలా.
చూడండి ఫ్రెండ్స్, ఓ పైన ఎత్తులో ఉంది ఇది, కనపరాలే, పొగ పోతుంది అనమాట. మచ్చిపూసి రైస్ అనమాట. చూడండి ఎలా ఉందో, పొగ పోతుంది, కనపరాలే. ప్లేట్లో పెట్టినప్పుడు తీద్దాం లెక్క. ఇదైతే కూర, కూరగాయలు, ఉల్లగడ్డలు. ఇదైతే డొక్కూస్ అండి. మాంసం చూసేయండి, మాంసం ఇదంతా మాంసం అన్నమాట. ఎలా ఉంది మాంసము? మాంసం చూడండి, తలకాయ తలకాయ ఇలా వండాలన్నమాట. ఇక్కడైతే మా సారు వాళ్ళ అక్కోళ్ళ ఇంటి దగ్గర, చెల్లెలోళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము. ఇక్కడ మన తెలుగు అక్క ఉందన్నమాట. అక్క అయితే చేసింది వంట. చూడండి, తలకాయ కండ్లు కూడా కనపడుతున్నాయి చూడండి ఎలా ఉంది.
దాంట్లో పోసేస్తే జారు దీంట్లో దగ్గర
ఏంది ఎందుకు
దగ్గర ఇది దగ్గర.
కువైట్ వాళ్ళు ఇష్టంగా తినే ఊరగాయలు అన్నమాట. అయితే జైతూన్ ఊరగాయ అండి. వీటిలో అయితే నిమ్మకాయ కూడా వేశారు, పండు మిరపకాయలు వేశారు. ఇవి అయితే కువైట్ వాళ్ళు చేసిండేటి కాదు, ఇంట్లో అక్కోళ్ళు ఉండారు మన తెలుగు అక్కోళ్ళు, వాళ్ళు చేసిండేటి అనమాట ఊరగాయలు ఇవన్నీ.
అవి కడుక్కొని దాంట్లో పెట్టాలా?
ఇక్కడ లోపలికి లోపలికి పెట్టడానికి అయితే ఇలా అయితే సర్దారనమాట. మటన్ రైస్ అనమాట ఇది. చూడండి ఎలా ఉందో.
Ate baby rice.
ఏం రావాలనా?
Cooking, cooking, taba na.
అయి చెప్పు, అయి చెప్పు, అయి చెప్పు, అయి చెప్పు. చూడండి రైస్ ఎలా ఉందో, మాంసంతో చేసిన మచ్చిపూస్ రైస్ అండి. ఇదైతే ఎలా ఉందో కామెంట్ చేయండి, సరేనా?
Ha?
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది రైస్. తలకాయ కూర అన్నమాట, తలకాయ తలకాయ.
Sini sari sari.
చూడండి ఫ్రెండ్స్, టైం అయితే ఇప్పుడు నైట్ పన్నెండు అయిందన్నమాట. ఇప్పుడైతే ఇంకా మా ఇంటికి అయితే పోతున్నాము. ఎలా ఉందో చూడండి బయట.